చూడండి, క్రైస్తవ్యంలో సాతాను పుట్టిస్తున్నటువంటి ఒక పెద్ద రచ్చ ఏమిటంటే యేసుక్రీస్తు దైవత్వం గురించినటువంటి ప్రశ్న. సాతాను యొక్క కుయుక్తి ఇదే. ఏదేను తోటలో మనం చూస్తాం, ఆదాము హవ్వలను మోసపుచ్చిన సాతాను యొక్క స్ట్రాటజీ ఏంటి? ఒక ప్రశ్నతో ప్రారంభమైంది. ఇది నిజమా అనే ప్రశ్న. ఈ రోజుల్లో కూడా యేసుక్రీస్తు దైవత్వానికి సంబంధించిన ప్రశ్నే మొదలైంది. ఇది సాతాను యొక్క కుతంత్రం. యేసుక్రీస్తు దేవుడా అనే ప్రశ్నతో ప్రారంభమైంది. యేసుక్రీస్తు దేవునితో సమానుడా? ఇలాంటి ప్రశ్నలు సాతాను మనుషుల హృదయాలలో పుట్టించి గలిబిలి చేస్తూ మోసపరుస్తూ ఉన్నాడు. హవ్వ ఎలాగైతే సాతాను యొక్క మోసంలో చిక్కుకొని ఆ యొక్క ప్రశ్నకు బలైపోయి పాపం చేసిందో, దేవుని నుంచి దూరమైందో, ఈరోజు కూడా చాలామంది క్రైస్తవులు యేసుక్రీస్తు దేవుడా, యేసుక్రీస్తు దేవునితో సమానుడా అనే ప్రశ్నలకు బలైపోయి వాక్యము నుంచి, విశ్వాసం నుంచి దూరం అవుతున్నారు. ఇది సాతాను యొక్క కుతంత్రం. దీనిని మనం వాక్యం ద్వారా ఛేదిద్దాం రండి. మీరంతా కూడా అవిశ్వాసం అనే సాతాను బంధకాలలో చిక్కుకొని అయోమయమైన పరిస్థితిలో ఉన్నారు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పారు, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. దేవుని వాక్యమే సత్యం. కాబట్టి ఆ వాక్యము ఇప్పుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేయబోతుంది. యేసుక్రీస్తు వారు తానే స్వయంగా నేను దేవునితో తండ్రితో సమానుడను అని చెప్పినటువంటి వాక్య భాగాలను ఇప్పుడు మనం పరిశీలన చేద్దాం. తండ్రితో కుమారుని సమానునిగా చూపించడం అనేది చాలామంది అంటారు తండ్రిని అవమానపరుస్తుంది అని. కానీ తండ్రితో కుమారుని సమానునిగా చూపించడం అనేది కుమారుణ్ణి ఘనపరచడం అవుతుంది. తండ్రి కూడా అదే చెప్తున్నాడు, కుమారుని ఘనపరచాలనే తండ్రి కోరుకుంటూ ఉన్నాడు. తన కుమారుణ్ణి ఘనపరచుట ద్వారా తండ్రిని కూడా మనం మహిమపరచగలం. అది తండ్రిని అగౌరవపరిచినట్టు కాదు. యేసుక్రీస్తు రిజరక్షన్ తర్వాత శిష్యులందరూ కూడా ఆయనను నమ్మారు. కానీ ఒక తోమ మాత్రమే నేను ఆయన చేతులలో వేళ్ళు పెట్టి చూస్తేనే కానీ నమ్మను అన్నాడు. అప్పుడు యేసు ప్రభు వారు తానే స్వయంగా తోమాకు తన్ను తాను ప్రత్యక్షపరుచుకున్నారు. అప్పుడు తోమ ఆయనను చూచి నా ప్రభువా, నా దేవా అని చెప్పడం మనం చూస్తాం. ఆ తర్వాత యేసు ప్రభు వారు అంటారు, అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము. యేసుక్రీస్తు దైవత్వం మీద కలిగినటువంటి ఆ ఆలోచన లేదా అనుమానం ఏదైతే ఉందో క్రైస్తవ్యాన్ని అవిశ్వాసంలోనికి నడిపే ప్రమాదం ఉంది. కాబట్టి ఈరోజు లేఖనాలలో నుంచి మనం పరిశీలన చేద్దాం, యేసుక్రీస్తు దేవుడా కాదా? యేసుక్రీస్తు దేవుడే అయితే తండ్రితో సమానుడే కాదా? యోహాను సువార్త 5వ అధ్యాయం 18వ వచనంలో ఒక సందర్భాన్ని మనం చూస్తాం. అక్కడ యూదులు యేసుక్రీస్తు మీద పగబట్టి రాళ్లతో కొట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఆ సందర్భంలో మీరెందుకు నన్ను రాళ్లతో కొట్టి చంపాలని చూస్తున్నారు అని యేసు ప్రభు వారు అడుగుతారు. అందుకు యూదులు, దేవుడు నీ యొక్క సొంత తండ్రి అని చెప్పుట ద్వారా దేవునితో నిన్ను నీవు సమానునిగా చేసుకున్నావు, అందుకే మేము నిన్ను రాళ్లతో కొట్టాలనుకుంటున్నాము అని వారు చెప్తారు. అక్కడ ఆ వాక్యంలో మూల భాషలోనికి మనం వెళ్తే సమానుడు అనే మాటకు హిసోన్ అనే గ్రీకు పదాన్ని మనం చూస్తాం. హిసోన్ అనే గ్రీకు పదము సమానత్వము, సమానుడు, దేవునితో సమానత్వం కలిగిన వాడు అని చాలా స్పష్టంగా మనకు చెబుతుంది.
యూదులు ఆయనను రాళ్లతో కొట్టాలనుకున్నారు. ఎందుకు? దేవుణ్ణి తన సొంత తండ్రి అని సంబోధించుట ద్వారా యేసుక్రీస్తు దేవునితో సమానుడిగా చేసుకోవడమే. ఇక్కడ గమనించాలి మనము, ఈసోన్ అనే మాట దేవునితో సమానత్వాన్ని సూచిస్తూ ఉంది. రెండవ సందర్భాన్ని మనం చూస్తే యోహాను సువార్త 10వ అధ్యాయంలో మనం చదువుతాం. నేను నా తండ్రి ఏకమై ఉన్నామని ఆయన చెప్పెను. ఆ సందర్భంలో కూడా యూదులు ఆయనను చంపడానికి ప్రయత్నం చేస్తారు. ఆ సందర్భంలో కూడా యేసుక్రీస్తు వారు నేను నా తండ్రి ఏకమై ఉన్నాము. అక్కడ వాడబడినటువంటి మూల భాష పదం ఏంటి అంటే హెన్. ఈ హెన్ అనే యొక్క పదము సమానతత్వము, సమాన వ్యక్తిత్వము, ఏకమై ఉన్నామనే పదానికి హెన్ అని వాడిన పదము సమానత్వాన్ని సూచిస్తూ ఉంది. తండ్రి నేను సమానమై ఉన్నాము అని యేసు ప్రభు వారు నొక్కి చెప్పినట్లుగా మనకు కనబడుతూ ఉంది. అందుకే ఈ రెండు సందర్భాలలో యూదులు ఆయనను తండ్రితో సమానుడిగా చేసుకున్నావు, దేవునితో సమానుడిగా నిన్ను నువ్వు చెప్పుకుంటున్నావు, అందుకే మేము నిన్ను రాళ్లతో కొట్టి చంపాలని చూస్తున్నాము అని యూదులు అక్కడ చెప్పడం మనం చూస్తాం. మరొక లేఖన భాగాన్ని మనం పరిశీలన చేద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనము. ఆయన దేవుని స్వరూపము కలిగి ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొనెను. ఈ లేఖనంలో మనం రెండు విషయాలు చూస్తున్నాం. అందులో మొదటిది ఏంటి అంటే దేవుని స్వరూపం, ఫామ్ ఆఫ్ గాడ్. అదేవిధంగా రెండవ మాట దేవునితో సమానత్వం, ఈక్వల్ విత్ గాడ్. అంటే ఈ రెండు మాటలు మనకేం తెలియజేస్తున్నాయంటే ఆయన దేవుని స్వరూపము కలిగి ఉన్నాడు, దేవునితో సమానముగా ఉన్నాడు, ఈక్వల్ విత్ గాడ్. ఈ రెండు పదాలకు మూల పదాలు ఖచ్చితంగా ఇవే అర్థాన్ని ఇస్తూ ఉన్నాయి. ఆయన దేవుని స్వరూపము కలిగి ఉండడం మాత్రమే కాదు, ఆయన దేవునితో సమానముగా ఉన్నాడు అన్నటువంటి భావాన్ని ఇచ్చే వాక్యాలు ఇక్కడ మూల అర్థంలో కూడా మనకు స్పష్టంగా కనబడుతూ ఉన్నాయి. ఈ యొక్క వీడియో కోసం మీకు ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే ప్రతి విషయాన్ని కూడా మీరు కామెంట్లో తెలియచేయండి. ప్రతి ఒక్క కామెంట్ని కూడా నేను చదివి దానికి మరలా నేను ఒక వీడియోను తయారు చేస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను వీడియో పెట్టగానే మీ వద్దకు రావాలంటే ఖచ్చితంగా అక్కడ ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. Thank you.